వాసు, వాసు.
ఏ ఇందు, ఏమైంది? ఏంటిదంతా?
వాసు, కొంతకాలం ఇలాగే ఆగిపోవాలి. నీతో గడిపిన సరదాలన్నీ తిరిగి రావాలి. జీవితాంతం ఇలాగే కలిసి ఉండాలి.
ఏమైంది ఇందు? ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు?
అవును వాసు, ఇక మనిద్దరినీ ఎవ్వరూ విడదీయలేరు.
ఏంట్రా ఎప్పుడు లేనిది జనాలు ఎలా పరిగెడుతున్నారు? ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుద్ది.
ఏహే ఉండి అడుగుదామా? యో ఆగు, యాడికి అందరు అడ్డ పరిగెత్తన్నారు? ఏమన్నా సమస్య?
అగ్రహారాన్ని పట్టి పీడిస్తున్న ఆ హిందూ దెయ్యాన్ని బంధించడానికి కాశీ నుంచి అఘోరా స్వామి వచ్చారు.
పరాయ చ వినాశాయ ఓం హ్రీం క్లీం ఓం నమః పరాయ శివాత్మనే భేతాళాయ నమః. ఓం భేతాళాయ నమః. ఓం శివం హరి ఓం శివం లోకనాథాయ నమః. భూతనాథాయ నమః. హరి ఓం శివం.
ఎందుకు పిలిచావురా నన్ను?
ఈ ఊరి పీడ వదిలిద్దామని.
రేయ్ రామానుజం!
ఏ ఇందు, మా ఊరిని దెయ్యంలా పట్టి నువ్వు ఎందుకు ఆడిస్తున్నావు?
నా భర్తని నేను దెయ్యాన్ని చేసి ఆడించడమా? ఏంటన్నా అలా అంటున్నావు?
నటించకు. మిమ్మల్ని ఊరి నుంచి వెలివేశామని కక్ష సాధిస్తున్నావు.
ఒరేయ్ రామానుజం, ఏం మాట్లాడుతున్నావురా?
మా వాసుని మాతో పాటు తీసుకుపోదాం అనుకుంటే నువ్వెందుకు మమ్మల్ని భయపెట్టావు?
వాసుకి నేనంటే పిచ్చి ప్రేమ, అందుకే నన్ను వాసుకి ఎక్కడ దూరం చేస్తారోనని మిమ్మల్ని నేను భయపెట్టాను.
నన్ను క్షమించండి.
ఏ ఆపు, నువ్వు మా ఇంటికి వచ్చి గట్టిగా అరుస్తూ మమ్మల్ని భయపెట్టలేదు.
ఏయ్, అది నా ఆత్మఘోష, అది మీలో భయం రా.
ఏ, నా అనుచరులు ఎందుకు చంపావు?
నేను చంపడం ఏంట్రా?
స్వామి, ఇవన్నీ దాని నాటకాలు. ముందు దాన్ని బంధించండి.
మనమందరం కలిసి ఊరికొచ్చినప్పుడు ఊరంతా ఒక రకంగా కనిపించింది. ఎంతో ఆశగా ఇందు దగ్గరికి వెళ్తున్న నాకు ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
వదిన ఇంటికి వెళ్ళాను అన్నయ్య. వదిని రామానుజం వాళ్ళు చంపేశారు. అన్నయ్య ఆగన్నయ్య, అన్నయ్య ఆగు అన్నయ్య, వద్దన్నయ్య, ఒక నిమిషం నేను చెప్పేది వినన్నయ్య.
నేను ఆత్మనైపోయాను. సర్పంచ్ ఎప్పుడో నన్ను చంపేశాడు. మీ అన్నయ్యకి నన్ను దూరం చెయ్యాలని ఇలా చేశాడు. ఈ విషయం మీ అన్నయ్యకి చెప్పొద్దమ్మా. నన్ను ఎంతో ప్రాణానికి ప్రాణంగా చూసుకునే మీ అన్నయ్య నన్ను చంపేశారంటే వాడిని ప్రాణాలతో వదలడు. ఆయన హంతకుడవుతాడు.
మరిప్పుడు ఏం చేస్తావు వదినా?
ఆత్మగా ఇంకెన్నాళ్ళుంటానో నాకు తెలీదు. ఉన్నన్నాళ్ళు ఆయన కోసమే ఉంటానమ్మా.
నీకోసమే ఎదురు చూస్తున్న వదిన దగ్గరికి వెళ్ళన్నయ్యా.
వెళ్తానమ్మా.
అన్నయ్య, ఆత్మ మనిషి కలిసి ఉండగలవా?
కలిసి ఉండలేవమ్మా. ఆత్మ ఆత్మతోనే ఉండాలి, మనిషి మనిషితోనే ఉండాలి. నా కోసం ఎదురు చూస్తున్న నా ఇందు కోసం నేనేం చేశానో తెలుసా?
నువ్వంటే నాకు పిచ్చి. నువ్వే నా లోకం, నువ్వే నా లోకం, నువ్వే నా లోకం, నా లోకం, నా లోకం, నా లోకం, నా లోకం. అలా నేను కూడా ఆత్మనైపోయాను. నా ఇందు బాధపడకుండా అడవిలో చనిపోయినని తనకు అబద్ధం చెప్పాను.
ఏ
బాగున్నావు, చాలా బాగున్నావు.
నిజంగానా?
ఏంటి పిల్ల?
ఏ రా రా.
ఏమైంది?
ఎందుకు అందరూ నాకు నిజం చెప్పలేదు? అతని మరణం గురించి తెలిసి కూడా నిజాన్ని ఎందుకు వినయ్ దాచిపెట్టాడు? తనని నేను కలుస్తాను.
మాస్టర్, జరిగిందేంటో తెలుసుకునే సందర్భం కాదు ఇది. స్వయంప్రభ టీచర్ శరీరం నుండి ఆ శక్తి వెళ్ళాలంటే ఆమె కంఠంలో ఈ మంగళసూత్రం ఉండాలి. టీచర్ సుమంగలి అవ్వాలి. అందుకే పూజారి గారు ఈ తాళిని మంత్రించి ఇచ్చారు. కానీ వినయ్ దీన్ని తీసి విసిరేసినప్పుడు నేను దీన్ని తీసి పెట్టుకున్నాను. మాస్టర్, మీరే ఈ తాళి టీచర్ గారికి కట్టాలి.
అర్థం కాలేదు.
అర్థం కాలేదా? ఈ తాళి టీచర్ మెళ్ళ కట్టాలి.
ప్రాణాలతో ఉన్నప్పుడు జాన్ నాకు శత్రువుగా ఉన్నాడు. కానీ తను చనిపోయిన తర్వాత నా మనసు ఒప్పుకోవడం లేదు మాస్టర్. వాడి ఆత్మ శాంతించాలంటే టీచర్ గారి మెడలో జాన్ కోరుకున్నట్టు మీరే ఈ తాళి కట్టండి.
ఆ శక్తి ఇప్పుడు సుధ ఒంట్లో ఉంది. ఒక గంట పూర్తయ్యాక అది మళ్ళీ వస్తుంది. సుధ సోలిపోతుంది. సోలిపోయిన సుధ ఒంట్లో ఈ తాయితీని కట్టాలి. వెళ్ళవు.
వినయ్, నువ్వేంటిక్కడ?
నేనొక లెక్క తీర్చాలి.
అది నీ వల్ల కాదు వినయ్. జాన్ అమ్మ ఎవరో తెలుసా? ప్రభా టీచర్.
అమ్మ ఛీ! తను అమ్మ కాదు, తనే జాన్ని చంపింది. మా అమ్మని కూడా చంపేసింది. ఆ రాక్షసి మెళ్ళో తాళి కట్టి నువ్వు జీవించాలనుకుంటున్నావు మాస్టర్?
వినయ్, ఒక పెళ్లి జరిపించడానికి నేను ఇక్కడికి రాలేదు. ఒక ప్రాణాన్ని కాపాడడానికి నేను ఈ తాళి పట్టుకుని వచ్చాను.
అది జరగదు.
టీచర్!
తిరిగి వెళ్ళిన చోట నీకు ఫలితం దక్కలేదు కదా. నిన్ను మ్రొక్కిన వ్యక్తి సుమంగళి అయింది. ఇక తన ఒంట్లోకి నువ్వు ప్రవేశించలేవు. మర్యాదగా వచ్చి కూర్చో. అమ్మా, నిన్ను బంధించడం వీలు కాదని నాకు తెలుసు. నీకు శరీరం కావాలి. ఇద్దరు శరీరాల్లోకి ప్రవేశించావు, ఇక అది నీ వల్ల కాదు. ఇప్పుడేం చేస్తావు? నీకు కావలసిన దేహం ఇదిగో, ఈ దేహమే. ఆవహించు.
టీచర్,
టీచరే కదా? ప్రభా టీచరేనా? లోపలికి వెళ్ళి చూడండి.
రండి లోపలికి వెళ్దాం. టీచర్, Teacher,
Teacher, teacher.